పరమ పవిత్రమైన గీతా జయంతి. మన మాసాల్లో మార్గశిర మాసానికి ఎంతో ప్రత్యేకత కల్పించబడింది. సాక్షాత్తు తన స్వరూపమే ఈ మార్గశిరమని భగవానుడే చెప్పిన సందర్భం చేసిన యోగ శ్రీశైలం. ఈ భూలోకంలో మహిమాన క్షేత్రాలకు తలమానికమైనది ఈ క్షేత్రం. ఈ దివ్యక్షేత్రంలో పవిత్రమైన ఈ గీతా జయంతి రోజున ఆ స్వామి అమ్మవారి కటాక్షంతో ఈ చిన్నారి గాత్రం నుండి మన ఈ పవిత్రమైన రోజున ఈ చిన్నారి శివానంద శ్లోకాన్ని కూడా పఠించి మనందరినీ ఎంతో భక్తి ప్రభావాలకు ఆధ్యాత్మిక లోకానికి తీసుకెళ్ళింది. శివాలయానికి శ్రీశైలానికి ఎంతో గొప్ప అవినాభావ సంబంధం ఉంది. శంకర భగవత్పాదులు రచించిన చరాది గ్రంథాల్లో శివానందానికి ఒక విశేషం. శివతత్వాన్ని, శివమహాత్మ్యాన్ని, శివలీలా విశేషాలను వంద శ్లోకాల్లో ఎంతో అద్భుతంగా నిక్షేపం చేశారు శంకర భగవత్పాదులు. అలాంటి ఈ క్షేత్రంలో ఇక్కడే పాదాల అనే చోట ఆలయానికి 3 కిలోమీటర్లలో ఉంటుంది ఆ ప్రదేశం. పాదాల పంచదార అనే ప్రదేశంలోనే భగవత్పాదులు ఆ గ్రంథ శివానందం రచించారు. తన క్షేత్రంలో సాధారణంగా తన సాహిత్యంలో ఏ క్షేత్రాన్ని కానీ, ఏ నేరుగా కానీ, ఏ దేవతని అధిదేవతని కానీ నేరుగా ప్రస్తావించే శంకర భగవత్పాదులు శివానందంలో మాత్రం మల్లికాస్వామి వారిని శైలే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటూ మల్లికాస్వామిని అలాగే భ్రమరాంబాదేవిని ప్రస్తావించారు. ఈ పవిత్రమైన రోజులో చిన్నారి భగవద్గీతతో పాటు శివానంద శ్లోకాన్ని కూడా పఠించి చిన్న వయసులోనే తాను ధన్యురాలై శివకటాక్షాన్ని పొంది మనందరినీ కూడా ధన్యులుగా చేసింది. ముఖ్యంగా చిన్న వయసులో మన సంస్కృతి సంప్రదాయాల పట్ల అవగాహన కలిగించి ఆ దిశలో ఈ చిన్నారిని నడిపిస్తున్న దేవి గారికి, వారి తండ్రి గారికి దేవస్థాన పక్షాన మొదటి ధన్యవాదాలు. ఇలాగే ఈ చిన్నారి ఇప్పుడు చిన్నారికి స్వామి అమ్మవారి పూర్వకటాక్షాలకు ప్రతీకగా ప్రసాదాన్ని అందిస్తున్నాం.
రామభద్ర రక్షాం వహసి కరుణాపూరితదృశా దురాశా భూయిష్ఠే దురధిపగృహద్వారఘటకే దురంతే సంసారే దురిత నిలయే దుఃఖజనకే మదాయాసం కిం న వ్యపనయసి కస్యోపకృతయే. వదేయం ప్రీతిశ్చేత్తవ శివకృతార్థాః ఖలు వయం. సదా మోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నటత్యాశా శాఖా స్వరతి झटिति स्वैరమపితः కపాలిం భిక్షో మే హృదయ కవిమత్యంత చపలం దృఢం భక్త్యా బద్ధ్వా శివభవదధీనం కురు విభో. హృది స్తంభాధారాం దృఢగుణనిబద్ధాం సగమనాం విచిత్రాం పద్మాఢ్యాం ప్రతిదివస సన్మార్గఘటితాం స్మరారే మచ్చేతస్ఫుటపటకుటీం ప్రాప్య విశదాంజయ స్వామిం శక్త్యా సహ శివగణైః సేవిత విభో. ప్రలోభాద్యైరర్థాహరణపరతంత్రోధనిగృహే ప్రవేశోద్యుక్తः సన్రమతి బహుధా తస్కరపదే. ఇమం చేతశ్చోరం కథమిహ సహే శంకర విభో. తవాధీనం కృత్వా మయి నిరపరాధే గురుకృపాం కరోమి త్వత్పూజాం సపది సుఖదో మే భవ విభో. విధిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాః ఫలమితి. పునశ్చ త్వాం ద్రష్టుం దివి భువి వహన్ పక్షి మృగతాం అదృష్ట్వా తత్ఖేదం కథమిహ సహే శంకర విభో. కదా వా కైలాసే కనకమణిసౌధే సహ గణైః వసన్ శంభోరగ్రే స్ఫుటఘటితమూర్తాంజలిపుటః విభో సాంబ స్వామిన్ పరమశివ పాహి. ఆత్మవత్ సర్వభూతాని అన్న ఆత్మజ్ఞానంగా జీవులలో ప్రవహిస్తోంది. శంకరుల కవిత్వం జ్ఞాన భక్తి మకరంద గంగ. మానవ జీవితాన్ని కర్మ జ్ఞాన భక్తి యోగముల ద్వారా అద్వైతానుభూతి వరకు నడిపించే మార్గాన్ని చూపించిన ఆచార్యవర్యుడు ఆదిశంకరుడు. దేహో దేవాలయః ప్రోక్తో జీవో దేవః సదాశివః అనగా ప్రతి మానవుడి దేహము ఒక దేవాలయంగా, అందులోని జీవుణ్ణి సదాశివుడిగా భావించాలని నేటి మానవతావాదానికి శంకరులే మార్గనిర్దేశనం చేశారు. నాస్తిక మత కోలాహల కల్లోలం నుండి మానవ సమాజాన్ని ఉద్ధరించి విశ్వశాంతి శివానందలహరిలోని 83వ శ్లోకంలో చెప్పారు. అలాగే విష్ణుమూర్తి ఈశ్వరునికి బాణంగా, వాహనంగా, భార్యగా, సఖిగా, మధ్యల వాద్యగానిగా కాకుండా తన నేత్రమును ఈశ్వరునికి పూజా పుష్పంగా సమర్పించి విష్ణుమూర్తి పూజ్యుడైన బ్రహ్మాదుల కంటే పూజ్యతరుడు అయ్యాడని బాణత్వం వృషభత్వమప్పుకపుషా భార్యాత్వమార్యాపతే అనే 82వ శ్లోకంలో శంకరుడు మహోన్నతంగా చెప్పారు, అర్థించారు. వెంటనే వ్యాస భగవానుల వారు ప్రత్యక్షమై శంకరులకు వ్రాసిన బ్రహ్మసూత్ర భాష్యము బాగుందని, వేద విరుద్ధమతములను నిర్మూలించడానికి దేశ సంచారణ చెయ్యమని, మరో 16 సంవత్సరములు జీవించమని శంకరులతో చెప్పి అదృశ్యమయ్యారు. శంకరుడు వేదాంత విద్యను విద్యార్థులకు సులభంగా అవగతం కావడం కోసం వివేక చూడామణి, అపరోక్షానుభూతి, ఆత్మబోధ, సర్వ వేదాంతసార సంగ్రహము వంటి రచనలు రచించారు. ఆ రోజుల్లో
భీకర కృత్యాలు చేసే భీముడు పౌండ్రము, ధర్మరాజు అనంత విజయము, నకులుడు సుఘోష, సహదేవుడు మణిపుష్పకము అనే శంఖములను పూజించారు. కాశీరాజు, శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపదీ కుమారులు, అభిమన్యుడు మొదలగు వారందరూ వారి వారి శంఖములను పూరించారు. ఆ శబ్దధ్వనులు భూమి ఆకాశాలను ప్రతిధ్వనింపజేస్తూ కౌరవుల గుండెల్లో దడ పుట్టించాయి. ఓ ధృతరాష్ట్ర మహారాజా, హనుమంతుని పతాకం కలిగిన రథములో ఉన్న అర్జునుడు కౌరవులను చూసి ధనుస్సు పైకెత్తి శ్రీకృష్ణ భగవానుడితో, ఓ కృష్ణ, నేను ఎవరితో యుద్ధం చేయాలి? యుద్ధానికి ఎవరెవరు సిద్ధంగా ఉన్నారు? వారందరూ కనిపించే విధంగా మన రథాన్ని రెండు సేనల మధ్య.